ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అ- అత్యధికములనునైన
ఓకే, అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
దురాశను అనుసరించుట వలన
వినండి, దురాశను అనుసరించుట వలన
లోకమందున్న భ్రష్టత్వము
ఆమేన్. ఆగండి, దురాశను, ఏ ఆశనమ్మా?
అనుసరించుట వలన చెడ్డ.
చెడ్డ, దురాశ, అత్యాశ ఆ అనుసరించుట వలన లోకములో భ్రష్టత్వం ఉంది.
లోకమందున్న భ్రష్టత్వము.
ఆ భ్రష్టత్వం నిన్ను అంటుతుంది. ఓకే,
ఈ వాగ్దానముల మూలముగా
ఈ వాగ్దానముల
మీరు తప్పించుకొని
ఆ మీరు తప్పించు, ఏమంటున్నాడు? తప్పించుకొని దేవ స్వభావమునందు, వినండి, ఈ లోకమందున్న దుష్టత్వమును ఏం తప్పించుకున్నట?
దుష్టత్వం.
ఈ లోకంలో ఉన్న దుష్టత్వం తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారవుటకునట్లు వాటిని అనుగ్రహించెను. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గల వారై. చెప్పండి గట్టిగా, గట్టిగా గట్టిగా.
ఈ హేతువు చేత మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి.
ఆ ఆ ఓకే ఓకే ఆ ఓకే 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 ఆ
ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గురించిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును.
ఆ ఓకే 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 కాకుండా చేయను. హల్లెలూయా. సోమరులైనను ఫలము లేని వారు కాకున్నట్లుగా, నిష్ఫలులు కాకున్నట్లుగా, ఫలము లేని వారు కాకున్నట్లుగా మిమ్మల్ని తయారు చేస్తుందంట.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎట్లా ఉండమంటున్నాడు?
హల్లెలూయా.
మీ విశ్వాసం నందు సద్గుణమును, సద్గుణమునందును.
సద్గుణం, జ్ఞానము.
కొందరికి సద్గుణ అని పేరు పెట్టుకుంటారు. ఏ పేరు పెట్టుకుంటారు? చాలా మంది తక్కువ. ఈ ఈ దేవుని చిత్తమైతే ప్రార్థన చేస్తే దేవుడు ఎవరికి పెట్టమంటే వాళ్ళకి పెడతా. ఎవరికైనా పుట్టబోయే బిడ్డ ఎవరైనా ఉంటే సద్గుణ అని పెడతా. హల్లెలూయా. ఎవరికైనా పుట్టబోయే బిడ్డ దేవుడి బిడ్డ ప్రార్థన పూర్వకంగా దేవుడు ఇస్తే ఎవరికి పెట్టమంటే వాళ్ళకి పెడతా, ప్రభు చిత్తమైతే. సద్గుణ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం పేరు?
సద్గుణం.
సద్గుణ. తెలుసు, విన్నారా ఎప్పుడైనా పేరు? పేరు ఎక్కడైనా విన్నారా?
స్పందన విన్నాం కానీ సద్గుణ.
విన్నారా? సద్గుణ నేను విన్నాను. మా ఊర్లో ఒక చెల్లి ఉంది, సద్గుణ. నేను అనుకున్నాను ఈ పేరు ఎవరు పెట్టారప్ప ఈ చిత్రంగా అనుకున్నా. ఈరోజు నాకు అర్థమవుతుంది ఈ పేరులో ఇంత శ్రేష్టత ఉందని. ఆమేన్. ఈ పేరు ఎంత మంచిదని.
హల్లెలూయా.
సద్గుణ చదవండి.
సద్గుణమునందు జ్ఞానమును.
ఆ సద్గుణం ఉంటే సరిపోదు. సద్గుణంలో ఏముండాలంట?
జ్ఞానం.
జ్ఞానం ఉండాలంట. జ్ఞానంలో ఏముండాలంట?
ఆశా నిగ్రహం.
ఆశ నిగ్రహం. ఆ జ్ఞానములో ఆశకు అద్దులు ఉండాలంటున్నాడు.
ఆశ
ఆమేన్. నిగ్రహం ఉండాలంట, ఆశకు అద్దులు ఉండాలి. ఆమేన్. ఈ దేనికి బట్టి దానికి నోరు తెరవద్దు, దేన్ని బట్టి దానంట వెళ్ళొద్దు, దేన్ని బట్టి దాన్ని ఆశించొద్దు అంట.
ఆమేన్.
ఏమంటున్నాడు?
ఆశ
ఆ ఏమన్నా జ్ఞానమునందు జ్ఞానమందు ఆశ నిగ్రహము,
జ్ఞానమునందు ఆశా నిగ్రహము. ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహమునందు సహనము.
సహనమును. ఆ
సహనమునందు భక్తిని.
సహనములో వాళ్ళు ఏముండాలంట?
భక్తి ఉంది.
భక్తి ఉండాలంట. భక్తులు ఏముండాలంట?
సహోదర సహోదర ప్రేమ.
సహోదరుల ప్రేమ. ఇవన్నిటికీ మూల కారణం ఏంటంటే సహోదరుల ప్రేమ అంట. సహోదరులు మన మన పక్క వారితో ప్రేమ కలిగి జీవించాలంట.
అమర్
ఏందో నటించే ప్రేమ కాదు, పైకి పైకి నటించే ప్రేమ కాదు, ఇక్కడి నుంచి మాట్లాడే ప్రేమ కాదు. ఆమేన్.
హల్లెలూయా.
ఇక్కడి నుంచి ప్రేమ మాట్లాడే ప్రేమ కాదు, ఇక్కడి నుంచి మాట్లాడే ప్రేమ సాతాను కాదు. ఇక్కడ నుంచి మాట్లాడే ప్రేమ యేసయ్య. ఆమేన్. ఇక్కడి నుంచి మాట్లాడే ప్రేమ, ఇక్కడి నుంచి పొంగే ప్రేమ యేసయ్య ప్రేమ.
హల్లెలూయా.
ఇక్కడి నుంచి వచ్చే ప్రేమ అపవాది.
మనిషి.
ఆమేన్.
హల్లెలూయా.
అందుకే ఆ ఏమంటున్నా
భక్తి అందు సహోదర ప్రేమను, సహో దయను అమర్చుకొనుడి.
ఇది ఆ సహోదర ప్రేమను సదహ సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఆమేన్. సహో అందుకనే కదా దయ ఉండాలా, ఇక్కడి నుంచి ఉండాలా. హేమా, ఇక్కడి నుంచి ఉంటేనే దయ తలుస్తాం, అవునా లేదా? ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఉంటేనే దయ తలుస్తాం. ఇక్కడి నుంచి అంటే దయ వస్తుందా? రాదు. దయ తలవలేవు. అక్క నీకు చలి పెడుతుంది అక్క, నీకు దుప్పటింటే బాగుండక్క అని అన్నాను అనుకో, అని వదిలేసిన అనుకో, అది ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడి నుంచి వచ్చింది. ఒకవేళ అయ్యయ్యో అయ్యయ్యో అర్థమవుతుందా? అయ్యయ్యో అంటే కదా ఏదో అనుకుంటాం కదా, అయ్యయ్యో అంటే ఆ మాట అంతరంగం నుంచి వస్తుందని నువ్వు ఇండైరెక్ట్గా చెప్తుంటావు అప్పుడప్పుడు. ఆమేన్. అయ్యో అయ్యో నా బిడ్డ అయ్యో అయ్యో, ఎందుకు? ఇందులో నుంచి వేదన పడుతున్నావు నీ బిడ్డ కోసం, ఇందులో నుంచి ఆరాట పడుతున్నావు నీ బిడ్డ కోసం. అందుకే అయ్యయ్యో అక్క నువ్వు నీకు దుప్పటి లేదా చలి పెడుతుందా అని ఇట్లా కొట్టుకొని నీ దగ్గర ఉన్న రెండు దుప్పట్లు ఉంటే ఒక దుప్పటి కొని పోయి, అది సహోదర ప్రేమలో దయ కలిగిన ప్రేమలో. ఆమేన్. ఆ సహోదరుల ప్రేమలో ఏమన్నారంట?
దయను అమర్చు
దయ కలిగి ఆ దయను అమర్చుకో. ఇంకా
దయను అమర్చుకొనుడి.
ఓకే
ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల,
ఓకే ఇవి మీకు కలిగి విస్తరిస్తే
అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గురించిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను
ఆ ఓకే. నిష్ఫలులు కాకుండా చేయును. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గుడ్డివాడును దూరదృష్టి లేని వాడగును.
గుడ్డివాడును. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి.
ఆ, ఆ. మరీ జాగ్రత్త పడుడి. మెరిటి క్రియలు చేసిన చేసిన వారైతే ఎల్లప్పుడూ తొట్టిల్లరు. అలాగ మన ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క నిత్య రాజ్యము ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహించబడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూసినావా, ఇవన్నీ చేస్తానంట మన యేసయ్య దగ్గర నిత్య రాజ్యంలో సమృద్ధి ఉంటుందంట. ఆమేన్.
ఆమేన్.